సమ్మర్ స్పెషల్ రెసిపీ సగ్గుబియ్యంతో చేసుకునే చిట్టి చిట్టి పునుగులు అందరికీ నచ్చేలాగా చాలా బాగుంటాయండి. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కైనా, ఈవినింగ్ టైంలో స్నాక్స్కైనా సరే ఈ పునుగులు చాలా బాగుంటాయి. ఇందులోకి కాంబినేషన్గా నేను చేసిన కొబ్బరి చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెండు రెసిపీని ఒక్కసారి ట్రై చేశారంటే ఈ రుచిని అస్సలు మర్చిపోలేరు. చాలా చాలా సింపుల్గా కూడా మనం ఈ రెసిపీని తయారు చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి చూసి ట్రై చేయండి. దీనికోసం కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు సగ్గుబియ్యం వేసేసి 2 లేదా 3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వాటర్ని వేసేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసేసి మూత పెట్టి 2 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. కావాలంటే మీరు రాత్రి మొత్తం పక్కన పెట్టేసేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మనం బ్రేక్ఫాస్ట్గా ఈ రెసిపీని తయారు చేసేసుకోవచ్చు అనమాట. రాత్రిపూట మనం నానబెట్టుకున్నామంటే మార్నింగ్ అంతా ఇవి పర్ఫెక్ట్గా నానిపోతాయి. నేనైతే ఇక్కడ 2 గంటల పాటు మాత్రమే నానబెట్టేశానండి. ఇవి నానేలోపు మనం చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద చిన్న పెనం పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్రని, తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి పైన అక్కడక్కడ మనకి తెల్లగా మచ్చలు వచ్చాయి కదా, అంటే పచ్చిమిర్చి బాగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారేలోపు మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి పచ్చి కొబ్బరి ముక్కల్ని, అలాగే మనం వేయించుకున్న పచ్చిమిర్చి జీలకర్రని, రుచికి సరిపడా ఉప్పును, 5 లేదా 6 వెల్లుల్లి రెబ్బల్ని, కొద్దిగా కొత్తిమీరని, చిన్న గోలీ సైజ్ అంత చింతపండును వేసేసుకొని అవసరమైనన్ని వాటర్ని వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. కొబ్బరి అనేది మనకి కాస్త తొక్కు తొక్కుగా వస్తుంది కాబట్టి చాలా అంటే చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలండి. కొబ్బరి చట్నీనే కాదు, ఏదైనా సరే బ్రేక్ఫాస్ట్లో కంటేనే చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. రైస్లోకి అయితే కాస్త కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం కొద్దిగా ఆవాలు, శనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్రని వేసేసి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. పోపు ఎంత వేగితే చట్నీ టేస్ట్ మరింత పెరుగుతుంది. ఇలా పోపును చట్నీలోకి వేసేసుకొని కలిపి సర్వ్ చేసేసుకోవడమే. అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లోకి చాలా చాలా బాగుంటుందండి. రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. కాస్త కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసుకొని పోపును పెట్టుకోవాలంతే. మరి మీరైతే ఈ చట్నీని ఒక్కసారి ఏ బ్రేక్ఫాస్ట్లకైనా సరే ట్రై చేసి టేస్ట్ చేయండి. చూడండి, ఈలోపు మనకి సగ్గుబియ్యం కూడా బాగా నానిపోయి ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకుందాం. చూస్తున్నారుగా, మనం వేసిన పెరుగు కానీ అలాగే వాటర్ కానీ పూర్తిగా పీల్చేసుకున్నాయి. అంతేకాకుండా ఇవి మనకి బాగా పర్ఫెక్ట్గా నానిపోయాయండి. ఇప్పుడు మరి కాస్త పెద్ద బౌల్లోకి ఇవన్నీ వేసేసుకొని అందులోకి ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండిని, 2 పచ్చిమిర్చి ముక్కలు, ఒక ఉల్లిపాయ, అలాగే కొద్దిగా జీలకర్రని, కొద్దిగా కొత్తిమీర తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కని ఒకటి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇక్కడ మీరు తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి, లేదంటే చిల్లీ ఫ్లేక్స్నైనా వేసేసుకోండి. తర్వాత చిటికెడు వంట సోడాను కూడా వేసేసుకొని మరొకసారి అంతా బాగా కలిపి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇదంతా కొద్దిగా జారుగా కలుపుకోవాలి. మనం రెగ్యులర్గా పునుగులకు పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా అన్నమాట. ఆల్రెడీ మనకి సగ్గుబియ్యం నానాయి కాబట్టి ఎక్కువ వాటర్ అయితే అవసరం పడదు. అందుకని కాస్త చూసుకుంటూ వేసుకోండి. ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇదంతా బాగా బీట్ చేస్తూ ఒక 5 లేదా 10 నిమిషాల పాటు కలుపుకోవాలి. అప్పుడే పునుగులు అనేది ఏమాత్రం మనం ఆయిల్లో వేసినప్పుడు విడిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. అందుకని 10 నిమిషాల పాటు బాగా కలపండి. చూడండి, పిండి అనేది ఈ జారుగా ఉండాలి. ఇలా ఆయిల్లో వేసినప్పుడు మనకి జారుగా రావాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని వేడెక్కిందో లేదో చెక్ చేసేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి మనం తీసుకున్న ఆయిల్కి సరిపడా వేసేసుకోవాలి. ఇలా పెనంకి నిండుగా వేసేసుకోవాలండి. అది కూడా చిట్టి చిట్టిగా వేసుకున్నాం అనుకోండి, అంతా కూడా బాగా క్రిస్పీగా వస్తాయి. లోపల కూడా ఏమాత్రం పచ్చిదనం లేకుండా బాగా ఫ్రై అయిపోతాయి. అందుకని ఇలా చిట్టి చిట్టిగా వేసేసుకొని ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ రంగు మారేంత వరకు ఇటు అటు తిప్పుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఇవి బాగా క్రిస్పీగా అయిపోయి రంగు మారాక ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఇలా స్టెయినర్ సహాయంతో మనం ఆయిల్లో నుంచి వీటిని తీసేసుకొని టిష్యూ పేపర్ పైన వేసేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ప్లేట్లోకి వేసేసుకోవచ్చు. ఆయిల్ చాలా తక్కువ పీల్చుకుంటాయి కాబట్టి మనం టిష్యూ పేపర్ పైన కూడా వేయక్కర్లేదండి. ఇలాగే మిగిలిన పిండినంతా కూడా ఆయిల్లో మనం చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసేసుకొని డీప్ ఫ్రై చేసి తీసేసుకోవడమే. చాలా తక్కువనైనా పీల్చుకుంటాయి. అంతేకాకుండా సమ్మర్లో సగ్గుబియ్యం మన బాడీకి చలువ చేస్తుంది కాబట్టి ఒక సింపుల్ అండ్ హెల్దీ స్నాక్స్ అని చెప్పొచ్చు. మరి ట్రై చేస్తారు కదూ! మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కైనా, ఈవినింగ్ టైంలో మనం టీ టైంలో స్నాక్స్గా ఏదో ఒకటి తినాలనుకున్నప్పుడు ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేస్తారు కదా. ఇందులోకి మనం చేసుకున్న కొబ్బరి చట్నీ కూడా మంచి కాంబినేషన్ అండి. ఈ రెండు రెసిపీలను అయితే ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ చేయండి. నచ్చితే మాత్రం షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.